హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Let's Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నేను meesho నుంచి ఒక న్యూ కుర్తీ అయితే తెప్పించానమాట. ఎలాగో సమ్మర్లో వచ్చేసాయి కదా, స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా సమ్మర్లో వేసుకుందాం అని చెప్పేసి కాటన్ కుర్తీ అయితే తీసుకున్నాను అనమాట. కాటను చాలా బాగుంది అసలు. చూడండి, అదే ఈరోజే వచ్చింది. ఇంక ఈరోజే నేను ఇంకా ఓపెన్ చేసి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ టాప్ అయితే బేబీ పింక్ అండ్ కిందకి అలా షేడింగ్లో వస్తుందన్నమాట. ఈ కుర్తీ అయితే లాంగ్, మరీ లాంగ్ ఫ్రాక్ కాదు, మరీ అలాగని షార్ట్ కాదనమాట, మీడియంగా ఉంటుంది. అదే పైన అంతా బేబీ పింక్, అలాగా లైట్ పింక్ అండ్ అలా కిందకి వచ్చేసరికి డార్క్ పింక్ వస్తుందన్నమాట ఇది. కానీ కాటన్ కదా, చాలా బాగుంది. అలాగే వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. మనకు పాల్స్తో అండ్ చిన్న గొట్టాలు ఉంటాయి కదా వర్క్ చేసుకునేవి, ఆ గొట్టాలతో వర్క్ వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చింది పైన వర్క్ అంతా కూడాను. అలాగే హ్యాండ్స్ కూడా మనకు 3/4 వస్తుంది. ఇక ఇలా అనమాట, నెట్తో కొంచెం అలా డిజైన్ వచ్చిందనమాట. హ్యాండ్స్ అయితే ఇలా కాటన్ కదా, ఇంకా సిల్వర్, అదే సిల్వర్ లైన్స్తో అలా వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చింది టాపు.